హలో అండి అందరికీ. తమిళనాడులో ఎక్కువగా పూజలు అందుకునే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అక్కడ ఆరు పడై వీడు అనే ఆరు క్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఈ ఆరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రత్యేకమైన క్షేత్రాలు. ఈ ఆరిటిల్ని కూడా చాలామంది భక్తులు విజిట్ చేస్తూ ఉంటారనమాట. మేము అందులో భాగంగా మూడవదైన ఆరు క్షేత్రాల్లో మూడవదైన పజముదిర్ చోలైకైతే వచ్చాము. మనం ఆరు క్షేత్రాలు ఏమిటో చెప్తాను మీకు. ఆరు పడై వీడు అంటే పళని, తిరుత్తని, స్వామిమలై, పజముదిర్చోలై, తిరుప్పరకుండ్రం, తిరుచెందూరు అన్నమాట. ఈ ఆరు ఆరు పడై వీడు క్షేత్రాల్లో పజముదిర్చోలై క్షేత్రం మూడవదిగా చెప్తారు. ఈ క్షేత్రం మధురై నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. ఈ క్షేత్రం కొండపైన ఉంటుంది. కొండ క్రింద అయితే నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లో ఒకటైన అలగార్ కోయిల్ ఉంటుందన్నమాట. మనం ముందుగా ఈ క్షేత్రం దర్శించుకుని కొండపైకి వెళ్ళాలన్నమాట. ఈ కొండపైకి వెళ్ళడానికి ఇక్కడి నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే దేవాలయం యొక్క బస్సులు అయితే ఉంటాయన్నమాట. టెన్ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఈ బస్ ఎక్కడానికి మనం క్యూలో అయితే వెళ్ళాల్సి ఉంటుంది టికెట్లు తీసుకోవడానికి. అలాగే వాళ్ళు ఎక్కిస్తారనమాట బస్ అనమాట, ఎంతమందికి సరిపోతే అంతమందికి. అలాగే కిందకి దిగేటప్పటికి కూడా మనకి బస్ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సేమ్ సిస్టమ్ ఫాలో అవుతారనమాట. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చిన్నతనంలో ఆడుకునేవారని చెప్తారనమాట. ఇక్కడే వల్లిమాత కూడా ఉండేదని చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మహాభక్తుల్లో ఒక్కరైన అవ్వయార్ని సుబ్రహ్మణ్యుడు పరీక్షించిన స్థలము ఈ క్షేత్రం అంట. తమిళనాడులో అవ్వయార్ అనే ఒక తల్లి ఉండేది. ఒకనాడు ఆమె చాలా దూరం ప్రయాణించి అలసిపోయింది. బాగా ఎండగా ఉండడం వల్ల నీడ కోసం ఒక పళ్ళ చెట్టు క్రిందికి వచ్చిందంట. సో ఆమె అప్పటికే చాలా ఆకలి దప్పికలతో ఉంది. ఆ చెట్టు మీద ఒక చిన్న పిల్లవాడు అవ్వయార్ని చూసి పళ్ళు కావాలా అని అడుగుతాడు. ఆమె కావాలి అనగానే ఆ పిల్లవాడు నీకు వేయించిన పళ్ళు కావాలా లేక వేయించకుండా కావాలా అని అడుగుతాడు. ఇతనెవరో మరీ తెలియని వాళ్ళ ఉన్నాడు, పళ్ళు వేయించినవి కావాలా అంటున్నాడు ఏంటి అని చెప్పేసి ఆవిడ వేయించిన పళ్ళే అడిగిందంట. సో ఆ పిల్లవాడు వెంటనే చెట్టును బలంగా కుదిపితే కొన్ని పళ్ళు క్రింద మట్టిలో పడతాయంట. అవి తీసి ఆమె మట్టి దులపడం కోసం నోటితో ఊదుతూ ఉంటే అవి నిజంగానే వేడిగా వేయించినట్లు భావం కలుగుతుందంట ఆమెకు. అప్పుడు వాటిని ఊదుకుంటూ మట్టి తొలగడానికి పళ్ళను తింటుంది. ఈ లీల చేసింది మామూలు పిల్లవాడు కాదు, ఎవరో మహాత్ముడు నాకు పాఠం చెప్పడానికి ఈ లీల చేశాడు అని ఆమె బాలుని వైపు చూడగానే ఆ పిల్లవాడు మాయమై సుబ్రహ్మణ్యుడిలా ప్రత్యక్షమవుతారనమాట. ఆమెకు జ్ఞానభిక్ష పెట్టమని స్వామివారిని ప్రార్థించింది అవ్వయారు అనే ఆవిడ. సో సో అవయార్ అనే భక్తురాల్ని స్వామి పరీక్షించిన స్థలంగా దీన్ని పేర్కొంటూ ఉంటారనమాట. అలాగే కొండపైన స్వామివారి దర్శనం అయ్యాక అమ్మవారి క్షేత్రం ఉంటుంది. కొండపైన చాలా కోతులు కూడా ఉంటూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే కొండపైన పారే నీళ్ళతో మాత్రమే స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారనమాట. ఈ నీళ్ళని అభిషేకానికి వాడతారు. చాలామంది భక్తులైతే ఈ నీళ్ళని డబ్బాల్లో పట్టుకుని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారనమాట. Pazhamudircholai నుండి మధురై వెళ్ళడానికి లోకల్ బస్సులు కూడా ఉంటాయి. మధురై వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ బస్ పాస్ తీసుకుంటే మనం Pazhamudircholai మరియు తిరుపరకుండ్రం చూసి రావచ్చు. పాస్ రోజంతా పనిచేస్తుంది. సో మధురై నుంచి ముందుగా Pazhamudircholai వెళ్ళి తిరిగి బస్ స్టాప్కి వచ్చి తిరుపరకుండ్రం వెళ్ళే బస్ ఎక్కాలన్నమాట. మధురై నుంచి క్లియర్గా చెప్తున్నాను కదండి, Pazhamudircholai twenty five kilometres. మళ్ళీ మనం బ్యాక్ వచ్చేసి మళ్ళీ తిరుపరకుండ్రం ఈ ఆరు పడే క్షేత్రాల్లో అదొకటి, అదొక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అది అయితే ఇక్కడైతే
ఈ తమిళనాడు స్టేట్లో బస్ ఫేర్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది మన రెండు Telugu రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటేను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ బస్సులు అనేది అవైలబుల్గా ఉంటాయి. ఏ నైట్ అయినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళి రావచ్చు. ఈ పదము Pazhamudircholai వెళ్ళడానికైతే మనము
ఈ ఆలయానికి వెళ్ళడానికి మధురై పెరియాన్ బస్ స్టాప్ నుంచి రో నెంబర్ ఫార్టీ ఫోర్ బస్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి గాను థర్టీ వన్ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తూ ఉంటారు. ఆలయం టైమింగ్స్ వచ్చేసి morning five thirty A M to one P M, అలాగే afternoon four P M to nine P M వరకు ఉంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe my channel. Thank you for watching.